నన్ను రాగానే థైరాయిడ్ టెస్ట్ ఉందా బుచ్చిరెడ్డిపాలెంలో, థైరాయిడ్ టెస్ట్ స్టార్ట్ చేయి, మనం ఏదైనా చేద్దామని చెప్పి మీకోసం ఆలోచించారు మేడం. నెల్లూరు జిల్లా వాళ్ళే థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటే తప్పించుకుంటారు. అటువంటిది మేడం థైరాయిడ్ టెస్ట్ చేయమనింది. ఖచ్చితంగా మేడం అది అవకాశం వస్తే మాత్రం సిహెచ్సిలో నేను చేస్తానని కూడా చెప్పాను. ఏ టెస్ట్ ఉందో అప్డేట్ చేసుకొని ప్రతి ఒక్కటి ఇక్కడ మేడం చాలా ఎక్సలెంట్గా చేస్తూ ఉన్నారు. మేడం సహకారం వల్లే ఇంతకు ముందు ఉన్న మన మెడికల్ ఆఫీసర్ లక్ష్మీ మేడం అయితేనేమి, మన పద్మజ మేడం గారి సహకారంతోనే ఈ కార్యక్రమం 2 సంవత్సరాలు చేయగలిగామని గర్వంగా తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కమిషనర్
కొంచెం నీట్నెస్ లేదు అంటే నీట్గా పెట్టుకోండి అని వర్కర్స్ కూడా పంపించారు. Thank you so much sir. వాళ్ళ సమయాన్ని కేటాయించినందుకు. ఏ చిన్నది జరిగినా కూడా నేనున్నానమ్మా మీకు ముందు, మీ వెనక నేనున్నాను, మీకేం ప్రాబ్లం లేదు అంటూ ప్రతి పంపించినందుకు. బిస్కెట్స్, సిరప్స్ ఏదైనా కావాలంటే ఇది చెప్పండి అంటే ఐరన్ సిరప్స్ ఇవైతే గర్భవతులకు ఉపయోగపడుతుందని చెప్పాము. అవి తెచ్చిచ్చారు. Thank you so much sir.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మహాయాగ ఫౌండేషన్ లోకేష్ గారిని చూసి నాకు చాలా గర్వంగా ఉంది. నేను 5 సంవత్సరాల నుంచి హాస్పిటల్లో పనిచేస్తున్నాను ఏదో ఒక విధంగా. ఎప్పుడు ఇంత సంతోషంగా ఎప్పుడు నేను చూడలేదు. ఇంతమంది తల్లులను, సార్ చెప్పినట్టు తల్లులను కూడా నేను చూడలేదు. 10 మంది 15 మంది చూశాను కానీ ఇంతమందిని చూడలేదమ్మా. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే శుభ్రంగా స్నానం చేయాలా, మీరు శుభ్రంగా మీ బిడ్డకి మంచి ఆహారం ఇవ్వాలా, మీరు భయపడకుండా కష్టపడకుండా జాగ్రత్తగా ఉండాలా. ఇంతమంది ఉంటే మీరు మంచి బిడ్డకి జన్మనివ్వగలరు. జన్మనివ్వాలంటే మీరందరూ మీ పుట్టే బిడ్డ రేపు పౌరులు అవుతారు. అందువల్ల మీరు అందరూ కూడా ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకోండి.
వస్తున్నారు ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఈ యొక్క ఫుడ్ డొనేషన్ కార్యక్రమాన్ని
చిన్న రిక్వెస్ట్ అమ్మా, మన హెల్త్ సెక్రటరీస్ ఒక చిన్న రిక్వెస్ట్ నాది. ఇన్ కేస్
ఒక్కసారి చేసేది ఎంత కష్టమో. ఇప్పుడు నేను ల్యాబ్ టెస్టులు 5 దాకా చేయాలి సాయంత్రం. ఇక్కడ జరుగుతున్న విధానంతో ప్రతిసారి మీకు ఇచ్చే మెడికల్ ఆఫీసర్ గారు టేస్ట్ చూసిన తర్వాత మీకు అందరికి ఇస్తాం. క్వాలిటీ లేని ఫుడ్ కాదు, ఎక్కడికి తగ్గకుండా క్వాలిటీ ఉండే ఫుడ్ ఇక్కడ ఇస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా నేను ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పద్మజ మేడం గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.